Into ninety one into ninety two into ninety three. ఇప్పుడు రూట్ వన్ సిక్స్టీ నైన్ ఉంది సార్, దీన్ని నేను ఇలా రాసుకోవచ్చు కదా, one sixty nine is equal to thirteen whole స్క్వేర్గా రాసుకోవచ్చు కదా. కాబట్టి నా క్యాల్కులేషన్ ఈజీ కావడానికి స్క్వేర్ రూట్ను తీసేస్తున్నా సార్. ఆన్సర్లో అన్నిట్లో స్క్వేర్లు రాస్తున్నా, ఆన్సర్ అన్నిట్లో స్క్వేర్లు రాస్తున్నా. ఇప్పుడు క్వశ్చన్కి స్క్వేర్ రూట్ లేకుండా digital sum అప్లై చేద్దాం. వన్ ప్లస్ తొంభై digital sum తొమ్మిది, తొమ్మిది into any number, answer digital sum తొమ్మిది. అంటే question mark digital sum one plus nine ten, question mark digital sum ఎంత వన్. ఆన్సర్లో కూడా ఆన్సర్ని స్క్వేర్ చేస్తే digital sum ఒకటి రావాలి, ఆన్సర్ని స్క్వేర్ చేస్తే digital sum ఒకటి రావాలి. Eight plus one nine, two plus three five, ఐదు స్క్వేర్ ఎంత ఇరవై ఐదు, ఇరవై ఐదు digital sum ఏడు కాదు. Seven plus two nine, eight plus one nine, nine square ఎంత eighty one, nine, eight plus one nine, seven square ఎంత ఫార్టీ నైన్. కాబట్టి దీనికి digital sum చూసుకోండి. Three plus seven ten, ten digital sum ఎంత వన్, వన్ స్క్వేర్ ఎంత వన్. స్క్వేర్ రూట్ని ఆన్సర్ ఆప్షన్లో స్క్వేర్గా మార్చుకున్నాను. రూట్ పదహారు అంటే నాలుగు, రూట్ని రైట్ సైడ్ పెడితే నాలుగు స్క్వేర్గా వచ్చింది. ఈ రూట్ని తీసేసి అన్నిట్లో స్క్వేర్లుగా పెట్టాను. తొంభై digital sum తొమ్మిది, తొమ్మిది into any number digital sum తొమ్మిది, తొమ్మిది ప్లస్ ఒకటి పది, క్వశ్చన్ digital sum ఒకటి, ఆన్సర్ digital sum కూడా ఒకటి ఉండాలి. ఫస్ట్ ఆప్షనే నాకు digital sum ఒకటి వచ్చింది. I hope the idea is clear. Question చూడంగానే భయపడొద్దు, ఇది కొంచెము భయపెట్టించే క్వశ్చన్. ఈ సింపుల్గా మనము ఆన్సర్ ఆప్షన్లో ఏమేమి ఉన్నాయో చూసుకుంటూ వెళ్దాం sir. Three seven five three seven five divided by four fifty five plus దీనికి digital sum ఎంత thirteen point three, three plus three six, six plus one seven into eight thousand six hundred, ఎనిమిది ప్లస్ ఆరు పద్నాలుగు, పద్నాలుగు అంటే ఐదు, one plus five six, six plus seven thirteen అంటే four, four into nine two four zero, two plus four six is equal to forty percentage అంటే ఫోర్ ఇంటూ ఎక్స్. ప్రతి ఒక్క నంబర్కి digital sum కనుక్కుంటూ వెళ్ళాను. Three seven five three seven five.
Five plus four nine. హారములో digital sum ఐదు వచ్చింది. పైన కింద రెండు తోటి లబ్ధం చేస్తున్నాను, పైన కింద రెండు తోటి లబ్ధం చేస్తున్నాను. అంటే ఇక్కడ ఏమైందో చూసుకోండి sir. Five plus seven twelve, fifteen, twenty, twenty seven. ఇది మొత్తము తొమ్మిది తోటి డివైడ్ అవుంది. ఐదు ప్లస్ ఏడు పన్నెండు, పదిహేను, ఇరవై, ఇరవై ఏడు మొత్తము పోయింది. మిగిలిందెంత? Two into three divided by two five are ten. పది digital sum ఒకటి, పది digital sum ఒకటి. హారములో digital sum రెండు ఉంటే పైన కింద ఐదు తోటి లబ్ధం చెయ్యండి. Seven five are thirty five, seven five are thirty five, thirty five అంటే eight minus four six are twenty four అంటే six, six is equal to four x. Two three are six, six plus eight fourteen, fourteen minus six eight, eight is equal to four into x. X digital sum ఎంతనో చూసుకోండి. ఇంటూ నాలుగు చేస్తే ఎనిమిది అంటే రెండు. Six plus three nine, four three are twelve అంటే త్రీ కాదు. One plus two three, three plus five eight, eight plus three eleven, one two nine five point three. Nine పోయింది అనుకోండి. Five plus two plus one ఎంత? ఎయిట్. ఎయిట్ ప్లస్ త్రీ ఎంత? లెవెన్. లెవెన్ digital sum ఎంత? Two. Two four are eight. Six plus two plus one పోయింది, ఫోర్. నాలుగు నాలుగు పదహారు, ఏడు కాదు. Five plus three plus one పోయింది, ఫోర్ త్రీ జార్ ఎంత? ట్వెల్వ్, త్రీ ఇది కాదు. కాబట్టి క్వశ్చన్కి ఆన్సర్ ఎంత? One two nine five dot three, one two nine five dot three. I hope the logic is very much clear to you. Next one, ఇది కూడా సింపుల్గా మీరు ట్రై చేస్తారు కదా సార్, డైరెక్ట్గా మనం చూద్దాము. ఫైవ్ ప్లస్ ఫోర్ నైన్, హారము digital sum ఎంత? త్రీ ప్లస్ వన్ ఫోర్. హారములో digital sum నాలుగు ఉంటే ఏం చెయ్యాలి లాజిక్? పైన కింద ఏడుతోటి లబ్ధం చెయ్యాలి. Six plus three nine, seven plus one eight, eight plus seven fifteen, twenty, twenty అంటే టూ. పైన కింద సెవెన్ తోటి లబ్ధం చేస్తున్నాను. హారము నాకు ఏమైపోయింది? నాలుగేళ్ల ఇరవై ఎనిమిది, ఒకటి plus one plus one plus two ఇది four, one plus one plus eight ఇది one, one plus two plus five ఇది ఎయిట్, ప్లస్ నైన్ తీసేస్తే four plus two six into seven plus five twelve. ప్రతి ఒక్కదానికి digital sum కనుక్కుంటున్నాను. ట్వెల్వ్, ట్వెల్వ్ అంటే three plus one point four five, five cube అంటే one twenty five, one plus four five, five cube is one twenty five, eight minus four plus five nine minus one square one.
I hope కొంచెం చూడ్డానికి భయపట్టించే నంబర్, డిఫికల్ట్ క్వశ్చన్ కాదు. ఐదు ప్లస్ నాలుగు తొమ్మిది తీసేస్తే మిగిలింది త్రీ ప్లస్ వన్ ఫోర్. హారంలో నాలుగు ఉంది, పైన కింద ఏడుతోటి లబ్ధం చేశాను. One point one two, one plus one two, two plus two four, eight plus one పోతే one, one point two five ఇది eight, nine, three plus two five, five plus one six, six plus five eleven, eleven plus one twelve, twelve అంటే three, one point four, one plus four అంటే ఐదు, ఐదు cube is one twenty five, eight, one point four five, one square one, two sevens are fourteen అంటే five, four eights are thirty two అంటే five, six threes are eighteen అంటే nine, plus eight minus one, ten plus nine nineteen, twenty seven minus one twenty six, twenty six digital sum ఎంత? Eight. Twenty six digital sum ఎంత? ఎయిట్. అందరికీ ఆన్సర్ ఏది ఎయిట్ ఉంటే దాన్ని టిక్ మార్క్ చేసుకోండి. Six plus two plus one, twelve plus five seventeen, సెవెంటీనే కదా సార్ ఎయిట్. ఇది డైరెక్ట్గా నాకు ఆప్షన్ చూస్ చేసుకున్నా నాకు ఎయిట్ వచ్చింది. ఇది చూడండి sir, eight plus six fourteen, fourteen plus four eighteen, nine, three plus two five కాదు, ఫైవ్ ప్లస్ ఫోర్ టూ కాదు. ఇది చూడండి నైన్, ఇది పోయింది. Six plus eight fourteen, sixteen twenty four, ఇది కూడా కాదు. డైరెక్ట్గా ఆప్షన్ ఎంత? Option four. డైరెక్ట్గా ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఏంటి? Option four. I hope the idea it is very much clear. నా ఇక్కడ చూడండి సార్, మనకు మనకు డెసిమల్లో ఉన్నా కూడా డెసిమల్ని చూసి మనం భయపడద్దు. ఏదైతే అంకె ఉందో దాని digital sum కనుక్కోండి. పాయింట్ టూ దాని digital sum రెండు, టూ స్క్వేర్ దాని digital sum నాలుగు, టూ స్క్వేర్ దాని digital sum నాలుగు, నాలుగు ప్లస్ నాలుగు ఎనిమిది, ఎనిమిది ప్లస్ రెండు పది, పది digital sum అంటే ఒకటి. ఎం యొక్క digital sum ఒకటి, ఎన్ యొక్క digital sum three, thirty three, three plus three six, six square అంటే థర్టీ సిక్స్, నైన్. ఇది three plus three plus three complete cancel అయిపోయింది. Eighteen plus three twenty one, twenty one digital sum ఎంత? త్రీ. ఎం యొక్క digital sum ఒకటి వచ్చింది, ఎన్ యొక్క digital sum ఎంత వచ్చింది? మూడు వచ్చింది. అంటే ఎం ప్లస్ ఎన్ యొక్క digital sum one plus three ఎంత? ఫోర్. ఎం ప్లస్ ఎన్ యొక్క digital sum ఎంత రావాలి? నాలుగు రావాలి. తొమ్మిది ఎక్కడుంటే అక్కడ తీసేసేయండి. Five plus three plus one మిగిలింది త్రీ, నాకు ఫోర్ రావాలి. Eight plus one nine nine ఎనిమిది, ఇది కూడా పోయింది. ఇది తొమ్మిది, ఇది seven plus six thirteen, one plus three four.
తొమ్మిది తొమ్మిది తొమ్మిది, five plus two seven. Question చూడంగానే మనకు answer point seven six, point seven six. ఈ పాయింట్ టూ యొక్క digital sum రెండు, ఇది నాలుగు, ఇది నాలుగు, నాలుగు ప్లస్ నాలుగు ఎనిమిది, ఎనిమిది ప్లస్ రెండు పది, పది digital sum ఒకటి. దీని digital sum తొమ్మిది, దీని digital sum తొమ్మిది, తొమ్మిది ప్లస్ తొమ్మిది ప్లస్ మూడు, సో అండ్ దీని digital sum మూడు. ఎం ప్లస్ ఎన్ ఎంత? One plus three four. Answer digital sum ఏది నాలుగు ఉంటే అదే ఆన్సర్. ఇది కూడా అంతే సార్. వీటన్నిటి యొక్క digital sum ఎంత సార్? ఎనిమిది. కింద ఎనిమిది ఉంటే పైన కింద ఎనిమిది తోటి లబ్ధం చేయాలి. Eight eight are sixty four. First one ఎనిమిది, మళ్ళీ ఎనిమిది తోటి చేస్తే eight eight are sixty four one, పైన కింద ఎనిమిది ఎనిమిది ఎనిమిది, మొత్తము ఎనిమిది టర్మ్స్ వరకు. అంటే eight eight are sixty four, sixty four అంటే six plus four ten. X digital sum ఎంత? ఒకటి. ఎక్స్ digital sum ఒకటి. అందరికీ లాజిక్ క్లియర్ అయింది కదా సార్? పైన కింద ఎనిమిది తోటి లబ్ధం చేశాను. ఎనిమిది ఎనిమిది ఎనిమిదిలా అరవై నాలుగు అంటే ఒకటి, పైన ఎనిమిది, ఇది కూడా ఎనిమిది ఎనిమిదిల అరవై నాలుగే, ఎనిమిది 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 ఎనిమిది, అట్లా మొత్తం ఎన్ని టర్మ్స్కి? ఎయిట్ టర్మ్స్కి. Eight eight are sixty four. Digital sum ఎంత? వన్. ఆన్సర్ digital sum ఎక్కడ వన్ ఉంటే అక్కడ చూసుకోండి. Five plus four nine cancel అయిపోయింది. ఇక్కడ four plus four plus four, four plus four eight, eight plus one, eight plus one nine. ఇక్కడ ఎక్కడ digital sum ఒకటి ఉందో చాలా జాగ్రత్తగా చేసుకోండి sir. Five five are twenty five, twenty five five are twenty five, twenty eight twenty nine, thirty two thirty nine, forty four. Forty four అంటే ఇది ఎయిట్ కాదు, eight three four are thirty two, forty, forty plus four forty four, ఇది ఫార్టీ ఫోర్, ఇది twenty, forty four plus twenty sixty four, sixty four digital sum one. హారంలో కనుక ఎనిమిది digital sum ఉంటే పైన కింద ఎనిమిది తోటి లబ్ధం చేయండి. ఎనిమిది ఎనిమిదిల అరవై నాలుగు. ఆన్సర్ ఆప్షన్ ఎంత ఉండాలి సార్? రైట్ digital sum ఒకటి ఉండాలి. ఇది కూడా చాలా సింపుల్. కింద ఒకటి ఉంది కాబట్టి డైరెక్ట్గా అది, కింద కూడా ఒకటి ఉంది కాబట్టి ఐదు. ఫైవ్ స్క్వేర్ ట్వంటీ ఫైవ్, ఐదు స్క్వేర్ ఇరవై ఐదు అంటే ఏడు. కింద హారములో ఏడు వచ్చినప్పుడు పైన కింద నాలుగుతోటి లబ్ధం చెయ్యాలి. ఐదు స్క్వేర్ ఇరవై ఐదు ఏడు, పైన కింద నాలుగుతోటి లబ్ధం చేయాలి. ఎనిమిది ప్లస్ రెండు పది, పది digital sum అంటే ఒకటి. క్వశ్చన్ digital sum ఒకటి, ఆన్సర్ digital sum కూడా ఒకటి ఉండాలి. ఇది తొమ్మిది కాదు, ఇది ఐదు కాదు. ఆన్సర్ ఎంత? One zero five zero four.
హారములో కనుక digital sum ఏడుంటే పైన కింద నాలుగుతోటి లబ్ధం చెయ్యండి. digital sum ఒకటి ఉందనుకోండి, యాజ్ it ఈజ్గా అదే పెట్టేసుకోండి. I hope మనం ఫ్రాక్షన్స్లో ఎలా చెయ్యాలి అనే ఐడియా మీకు పర్ఫెక్ట్గా వచ్చిందనుకుంటా.